హాయ్ పిల్లలు, నేను మీ అంజలి అక్క. ఒక మంచి కథని మీ ముందుకు తీసుకొచ్చాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? సోము అనే ఒక కష్టజీవి తన పెరట్లో బావి కోసం నేలను లోతుగా తవ్వుతున్నాడు. చెమటలు చిందుతున్నా లెక్కచేయకుండా తవ్వుతుండగా మట్టిలో నుంచి కొన్ని నల్లటి బొగ్గు ముక్కలు, వాటితో పాటే మెరుస్తున్న కొన్ని ముడి వజ్రపు రాళ్లు బయటపడ్డాయి. సోము వాటిని బయటకు తీసి వేర్వేరుగా పక్కన పెట్టాడు. బొగ్గుముక్క తనను నేలపాలు చేసినందుకు బాధపడుతూ సోమును ఇలా ప్రశ్నించింది. సోమూ, నేను ఆ మెరిసే రాళ్లు ఒకే చోటునుంచి వచ్చాము కదా. నన్నేమో ఇలా కాళ్లకింద పడేశావు. అందరూ నన్ను తొక్కుతారు, లేదా మంటలో వేసి కాల్చి బూడిద చేస్తారు. కాని ఆ రాళ్లను మాత్రం ఎంతో భద్రంగా, గౌరవంగా చూస్తున్నావు. ఎందుకీ వివక్ష? సోము నవ్వి, దీనికి సమాధానం కాలమే చెబుతుంది. కొద్ది రోజులు ఓపికపట్టు అన్నాడు. కొన్ని రోజుల తర్వాత సోము ఒక ఉలి, సుత్తి తీసుకుని ఆ రాళ్లను చెక్కడం మొదలుపెట్టాడు. మొదట వజ్రపు రాయిని తీసుకుని బలంగా దెబ్బలు కొడుతూ దానికి ఒక ఆకారాన్ని ఇవ్వసాగాడు. ఎన్ని దెబ్బలు పడినా, ఎంత ఒత్తిడి ఎదురైనా ఆ రాయి చితికిపోలేదు, ముక్కలు కాలేదు. పైగా సోము దాన్ని చెక్కుతున్న కొద్దీ అది అద్భుతమైన కాంతితో మెరవసాగింది. దాని దృఢత్వం చూసి లోకం దాన్ని వజ్రం అని పిలిచింది. దాని విలువ ఆకాశాన్ని తాకింది. ఇప్పుడు సోము బొగ్గుముక్కను తీసుకున్నాడు. దాన్ని కూడా అందంగా తీర్చిదిద్దాలని చిన్నగా ఉలితో తట్టాడు. అంతే, ఆ చిన్న దెబ్బకే బొగ్గుముక్క విలవిలలాడిపోయింది. ఓపిక పట్టలేక, ఒత్తిడిని తట్టుకోలేక అది కాస్త నల్లటి పొడిగా మారిపోయింది. అప్పుడు సోము బొగ్గుతో ఇలా అన్నాడు. చూశావా బొగ్గు, నిన్ను కూడా విలువైన వస్తువుగా మార్చాలని నేను ప్రయత్నించాను. కాని నీలో ఓపిక లేదు, దృఢత్వం లేదు. చిన్న దెబ్బ తగలగానే విచ్ఛిన్నమైపోయావు. అందుకే నీ విలువ తక్కువ. కాని ఈ వజ్రం చూడు, భూమిలో ఉన్నప్పుడు వేల డిగ్రీల వేడిని, టన్నుల కొద్దీ ఒత్తిడిని తట్టుకుంది. ఇప్పుడు నా ఉలి దెబ్బలకు ఎదురు నిల్చింది. ఎంత చెక్కినా ఓర్చుకుంది కాబట్టే అది ఈరోజు ప్రపంచంలోనే అత్యంత విలువైన వస్తువుగా మారింది. బొగ్గు తన తప్పు తెలుసుకుని మౌనంగా ఉండిపోయింది.
విన్నారు కదా పిల్లలు, ఈ కథలోని నీతి ఏమిటంటే, జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు విచ్ఛిన్నమైపోయే మనసు ఉంటే మనం బొగ్గులా మిగిలిపోతాం. కాని ఎంతటి ఒత్తిడినైనా ఓపికతో, సహనంతో, దృఢమైన నమ్మకంతో ఎదురిస్తే మనం కూడా వజ్రంలా మెరుస్తాం. లోకం మనకు ఇచ్చే విలువ మన ఓర్పు మీద ఆధారపడి ఉంటుంది అని. ఈ కథ నచ్చిందా పిల్లలు? అయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned to the Sparrow T V. Take care. Bye bye.